వృషభ రాశి వారు డిసెంబర్ పదిలోపు ఈ మూడు ప్రదేశాలకు మాత్రం పొరపాటును కూడా వెళ్ళకండి. వెళితే మాత్రం మీకు ప్రమాదం అనేది పొంచి ఉంది. చేతులారా మీరు ఆ ప్రమాదం దగ్గరికి మీ అంతటా మీరే వెళ్ళినట్లు, తరువాత మీరు ఎంత బాధపడినా కూడా ఉపయోగం అనేది ఉండదు. బాధపడ్డా కూడా అంటే మీతో పాటుగా మీ కుటుంబ సభ్యులు కూడా చాలా ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం అనేది వస్తుంది. కాబట్టి వృషభ రాశి వారు ఆ ప్రదేశాలకు మాత్రం వెళ్ళవద్దు. నిజంగా ఈ వీడియో అనేది మీ కంట పడటం మీ అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఆ దైవమే ఈ వీడియో రూపంలో మీరు అక్కడికి వెళ్ళొద్దు అని చెప్పేసేసి ఏదో ఒక మాట రూపంలో, ఏదో ఒక శక్తి రూపంలో ఇలా మీకు చెప్పిస్తుంది. కాబట్టి వృషభ రాశి వారు ఏముందిలే అని చెప్పేసేసి వీడియోని పక్కకు స్కిప్ చేసేస్తే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందండి. ఎందుకంటే ఒక వీడియో కోసం కాదు, మీ యొక్క భవిష్యత్తు కోసమే ఈ మాటలు చెప్పటం అనేది జరుగుతుంది. మీ యొక్క కుటుంబ క్షేమం కోసమే. అసలు ఏంటి అనేది మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీకు అంతా కూడా వివరంగా అర్థమవుతుంది. అలాగే ఇంకొంతమంది వృషభ రాశి మిత్రులకు చేరటం కోసం వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. దానివల్ల ఇంకొంతమంది తెలుసుకొని వారు ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. ముందుగా వృషభ రాశి వారి విషయానికి వస్తే, వృషభ రాశి వారిది రాశి చక్రంలో రెండవ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారు కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ వృషభ రాశి వారి కిందకి వస్తారు. వీరిని చూసినట్లయితే వీరు చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వారు. ఎదుటివారు ఏదైనా ఒక మాట అన్నా, అంటే ఎదుటివారు వీరిని మర్యాదపూర్వకంగా మాట్లాడకపోయినా ఏదన్నా చేసినా కూడా చిన్నపిల్లల్లాగా వెంటనే మనసుకు తీసుకొని అలుగుతూ ఉంటారన్నమాట. భరించలేరు అవమానాలు ఇలాంటివి ఏవి కూడా. అలాగే ఎదుటివారు కూడా ఎదుటివారితో వీరు మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చాలా పద్ధతిగా మాట్లాడుతూ ఉంటారు. ఎదుటివారు ఆనందపడేలాగా మాట్లాడటం అనేది వీరి సొంతం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రుడు ఏ విధంగా అయితే అందము, కళలు, విలాసాలు, ప్రేమ, సంపద, సామరస్యము మరియు సామాజిక సంబంధాలకు కారకత్వం వహిస్తూ ఉంటాడో, అదేవిధంగా ఈ రాశి వారు కూడా తమ యొక్క మాటలతో ఎదుటి వ్యక్తులను మంత్రముగ్ధులను చేస్తూ ఉంటారు. ఇతరులను చాలా సులభంగా ఆకర్షిస్తూ ఉంటారు. శుక్రుడు ప్రభావం వల్ల వీరికి అందము, కళలు, సంగీతము మరియు మంచి విషయాలపై చాలా ఆసక్తి అనేది ఉంటుంది. వారి చుట్టూ ఉన్నటువంటి ప్రపంచంలో ఉన్న సౌందర్యాన్ని ఆస్వాదించడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. అంతేకాకుండా అందరూ బాగుండాలి, అందులో మనము మన కుటుంబ సభ్యులు బాగుండాలి అని చెప్పేసి పొరపాటున అంటే కలలో కూడా ఎవరి యొక్క కీడుని వీళ్ళు కోరుకోరు. కాబట్టే దైవానుగ్రహం కూడా వీరి మీద ఉండి ఎన్నో రకాలైనటువంటి పెను ప్రమాదాల నుంచి దైవం వీరిని ఎప్పటికప్పుడు తప్పిస్తూనే ఉంది. మనం చూసుకున్నట్లయితే ఈ మధ్య కాలంలో విపరీతమైనటువంటి వాహన ప్రమాదాలు, వాహన గండాలు, ఎప్పుడు ఈ ప్రమాదం ఏ నుంచి ఏ సైడ్ నుంచి వస్తుందో, ఎవరి రూపంలో వస్తుందో మనం చెప్పలేము. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా ఎదు ఎదుట నుంచి ప్రమాదం ఏ రూపంలో వస్తుందో మనం ఊహించలేని ఆ యొక్క రోజుల్లో మనం బ్రతుకుతూ ఉన్నాము. మీరు చేసిన పూజల వల్ల, మీరు చేసిన పుణ్యాల వల్ల, మీరు చేసిన దాన ధర్మాల వల్ల, అన్నింటికీ మించి మీ యొక్క మంచి మనస్తత్వం వలన ఆ దైవం యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఉండి ఈ వీడియో మీ కంటపడటం అనేది జరుగుతుంది. మీకేంటంటే శుక్రుడి యొక్క ప్రభావం వలన ఎప్పుడూ కూడా అంటే ప్రపంచంలో ఎక్కడైనా మంచిగా వెళ్ళాలి, సరదాగా ఉండాలి, ఏదైనా దేవాలయాలను సందర్శించుకొని రావాలి, సరదాగా ఫ్యామిలీతో బయటికి వెళ్ళి తిరిగి తిరిగి కాస్త సంతోషంగా అంటే మనసు అనేది కాస్త తేలిక పడుతుంది అని చెప్పేసి ఖాళీ సమయం దొరికితే అలా ఫ్యామిలీని తీసుకొని బయటికి వెళ్ళటానికి ఎంతగానో ఇష్టపడుతూ ఉంటారు. కానీ మీరు మాత్రం ఈ డిసెంబర్ పది లోపు ఈ మూడు ప్రదేశాలకు మాత్రం పొరపాటును కూడా వెళ్ళవద్దు. వెళితే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం అనేది వస్తుంది. అలాగే మీకు కొన్ని గండాలు కూడా ఉన్నాయి. వాటి నుంచి బయటపడటం కోసం చిన్న చిన్న పరిహారాలు కూడా నేను చెప్తాను, అవి చేసుకోండి. ముందుగా మీరు వెళ్ళకూడని ప్రదేశాల విషయానికి వచ్చినట్లయితే మీకు తెలియని ప్రాంతాలకు, తెలియని ప్రదేశాలకు పొరపాటును కూడా వెళ్ళవద్దు. అంటే మనం అన్నీ నేర్చుకోవాలి, మనం అన్ని రకాలు చూడాలి, ఇప్పుడు చూడకపోతే ఎప్పుడు చూస్తాము అని చెప్పేసేసి మీలో కొంతమంది ఏంటంటే ఏదైనా తెలియని ప్రాంతాలకు కానీ తెలియని ప్రదేశాలు అంటే కొత్తగా పలానా చోట బాగుంటుంది, అక్కడికి వెళ్తే కుటుంబం కూడా చాలా సంతోషపడుతుంది, మనకు కూడా ఎప్పుడు పని ఒత్తిడి ఎప్పుడు ఇవే ఉంటున్నాయి కదా, మన మనసుకు కూడా కాస్త ప్రశాంతంగా ఉంటుంది, నాలుగు చోట్ల తిరిగితే కాస్త నాలుగు కొత్త విషయాలు తెలుసుకున్నట్లుగా ఉంటుంది, రేపు మనకి మన పిల్లలకి ఏదో ఒక రూపంగా ఉపయోగపడుతుంది అని చెప్పేసేసి అలా వెళ్దామని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ మీరు పొరపాటును కూడా మీకు తెలియని ప్రాంతాలకు కానీ తెలియ తెలియని ప్రదేశాలకు కానీ వెళ్ళవద్దు. మీకు ఎవరైనా బాగా దగ్గరగా స్నేహితులు ఎవరన్నా ఉండి, అంటే బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ అలాంటి ప్రాంతాల్లో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే అప్పుడు ఏదన్నా వెళ్ళండి. కానీ మీ అంతటా మీరు తెలియకుండా పరిచయం చేసుకుందాంలే, పరిచయం చేసుకుంటే తప్పేముంది, కొత్త చో ఎప్పుడు ఇంట్లోనే కూర్చుంటే మనకు మన కుటుంబానికి ఏమీ తెలియకుండా పోతుంది అని చెప్పేసి అలా పొరపాటును కూడా వెళ్ళమాకండి. ఎందుకంటే ఈ రోజుల్లో అలాంటి రోజులు కాదు ఇవి. ఇవి బయటకు వెళ్ళి నాలుగు చోట్ల తిరిగి నాలుగు విషయాలు నేర్చుకుంటే మంచిదే, కాదని అంటల్లా. కానీ ఇప్పుడు రోజులు ఎలా ఉన్నాయంటే బయటికి వెళ్తే బయటికి వెళ్ళినటువంటి మనిషి ఇంటికి ఎలా వస్తాడో కూడా తెలియనటువంటి రోజులు అయిపోయినాయి. కాబట్టి ఎప్పుడూ కూడా ముందుగా అందరూ అసలు ఎప్పుడు వెళ్ళొద్దు ఇంట్లో నుంచి బయటికి. ఎప్పుడు కూడా ఫ్యామిలీలో అందరూ కూడా ఒక చోటకు కలిసి కూటమిగా వెళ్ళమాకండి. ఇంట్లో కనీసం కొంతమంది అయినా ఉండేటట్లుగా, ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, ఒకళ్ళు ఇద్దరు వెళ్ళినా ఇంట్లో ఇద్దరు ఉండేటట్లుగా చూసుకోండి. ఫ్యామిలీ మొత్తం కూడా ఎప్పుడూ వెళ్ళవద్దు, అది ఒకటి గుర్తు పెట్టుకోండి. తెలియని ప్రాంతాలకు వెళితే మాత్రం నాలుగు కొత్త విషయాలు నేర్చుకునే సంగతి దేవుడెరుగు. మనం ఇంటికి ఎలా వస్తామో కూడా తెలియని రోజులు. ఉన్న నేర్చుకున్న విషయాలు, తెలుసుకున్న విషయాలు ఏదో మనం బ్రతకటానికి మన నోట్లోకి నాలుగు వేలు పోతే చాలండి. ఇక అంతకు మించి నేర్చుకోవాలి, చేయాలని చెప్పి అనుకునేటటువంటి రోజులు కాదు. కాబట్టి అలాంటి ప్రాంతాలకు, అలాంటి ప్రదేశాలకు వెళ్ళొద్దు. ఇది మొట్టమొదటి పాయింట్. ఇక రెండవ ప్రదేశం వచ్చేటప్పటికి మీకు విలువ లేని చోటుకి మాత్రం వెళ్ళొద్దు. మిమ్మల్ని చూసినప్పుడు కొంతమంది ఏంటంటే విలువ లేని చోటు అంటే ఎక్కువ శాతం గమనించినట్లయితే బంధువులు ఏదైనా శుభకార్యాలకి, ఫంక్షన్స్కి అలాంటి వాటికి పిలుస్తూ ఉంటారు. అలా పిలిచి మరీ అవమానాలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే మిమ్మల్ని చూస్తే వారికి నచ్చదు. మిమ్మల్ని చూస్తే అంటే మీ మాట కానివ్వండి, మీ యొక్క ప్రవర్తన కానివ్వండి, మీ యొక్క మంచితనం ఏంటంటే ఈ రోజుల్లో మంచి వాళ్ళని పిచ్చి వాళ్ళకులాగా చూస్తూ ఉంటారు కదా. అట్లా కొంతమంది ఏంటంటే పిలిచి మరీ అవమానాలు చేస్తూ ఉంటారు. అది ఎవరు ఏంటి మీ కుటుంబ సభ్యుల్లో అంటే బంధువుల వర్గాల్లో అది మీకు తెలుస్తుందన్నమాట. ఎలా ఇలాంటి చోటుకి వెళ్తే మనకు అవమానం జరిగిద్ది, వాళ్ళు ముఖానే ఏదో ఒకటి అనేసేస్తారు అన్న జ్ఞానం అనేది మీకు తెలిసిద్ది. అలాంటి చోటకి వెళ్ళమాకండి. ఎందుకంటే వెళ్ళారంటే ఒకవేళ కర్మకాలి వెళ్ళారనుకోండి, అక్కడ వాళ్ళు ఏదో ఒక రకంగా ఖచ్చితంగా అవమానం అనేది చేసి తీరతారు. మీరు ఎంత మంచిగా ఉన్నా సరే వారు నెగిటివ్గా నెగిటివ్గా ఏదో ఒక మాట మాట్లాడటము, ఏదో ఒక పని చేయటము, ఏదో ఒక రకంగా మీ మనసునంతా కూడా ప్రశాంతంగా ఉన్న మీ మనసును గజిబిజి చేసి పంపిస్తారనమాట. అక్కడికి వెళ్ళొచ్చిన కాడి నుంచి మీ మనసు మీ మనసులో ఉండదు. అలాంటప్పుడు ఆ యొక్క ఒత్తిడి మొత్తం తీసుకొచ్చి ఇంటికి వచ్చినాక ఇంట్లో కుటుంబ సభ్యుల మీద చూపిస్తారనమాట. భార్య పిల్లల మీదో లేదా భర్త పిల్లల మీదో అట్లా వచ్చిన కాడి నుంచి మీ మనసంతా కూడా గజిబిజి అయిపోయి ఇంట్లో అరుస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి విలువ లేదు మనకి తెలుసు, వాళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళు పద్ధతి గల మనుషులు కాదు. అలాంటి వాళ్ళతో మనకు సహవాసం అవసరంలా. ఎంత బంధువులైనా సరే అలాంటి వాళ్లకు దూరంగా ఉండటమే మంచిది. కాబట్టి అలాంటి ప్రదేశాలకు ఎప్పుడు కూడా వెళ్ళమాకండి. ముఖ్యంగా ఈ డిసెంబర్ పదిలోపు మాత్రం అసలు పొరపాటును కూడా వెళ్ళవద్దు. ఇది రెండవ ప్రదేశం అన్నమాట. ఇక మూడవ ప్రదేశం వచ్చేటప్పటికి మీరున్నటువంటి ఊరు విడిచి, అంటే మీరు ఎక్కడైతే గ్రామాల్లో ఉంటున్నారో, పట్టణాల్లో ఉంటున్నారో, సిటీస్లో ఉంటున్నారో, ఎక్కడైతే ఉంటున్నారో ఆ ఊరు విడిచి, ఆ యొక్క సిటీ విడిచి, ముఖ్యంగా ఆ యొక్క దేశం విడిచి మాత్రం పొరపాటున కూడా ఏ ప్రదేశాలకు వెళ్ళొద్దు. వెళితే మాత్రం మీకు ప్రమాదం అనేది ఖచ్చితంగా పొంచి ఉంది. ఎందుకంటే అత్యవసరమైనటువంటి పని అది ఇదని చెప్పేసేసి ఒక్కొక్కసారి మనకు మనసులో వెళ్ళకూడదు అని చెప్పి మన మనసు హెచ్చరిస్తూనే ఉంటుంది. అయినా సరే అక్కడ పని ఎలా ఉంటుందంటే మీరు అర్జెంటుగా రావాల్సిందే, ఇప్పుడు రాకపోతే మాత్రం ఆ యొక్క లైఫ్ అనేది మిస్ అయిపోతూ ఉంటుంది అని చెప్పేసి మనకి అటు ఇటు కదలకుండా కొన్ని కొన్నిసార్లు అలాంటివి మీద పడుతూ ఉంటాయి. అలాంటి విషయాలకు వెళ్ళినప్పుడే చాలామంది కూడా ప్రమాదాలు, విపరీతమైనటువంటి ప్రమాదాలతో చాలా ఇబ్బందులు పడ్డారు. కుటుంబాలు కూడా చాలా ఇబ్బందులు పడ్డాయన్నమాట. కాబట్టి అలాంటి ప్రదేశాలకు మాత్రం మీరు ఈ డిసెంబర్ పదిలోపు వెళ్ళొద్దు. ఎంత అవసరం ఉన్నా ఎంత చేసినా మీరు ఉన్న కాడి నుంచే ఆ యొక్క సమస్య నుంచి బయటపడటానికి ప్రయత్నించండి. లేకపోతే ఆ టైం అంటే డిసెంబర్ పది దాటిన తర్వాత మీరు వెళ్ళండి. సరే వెళ్ళాల్సిందే అని చెప్పి ఒకవేళ అనుకుంటే మాత్రం పండితులకు చూపించి, అంటే మీ యొక్క జాతకం ఏదైతే ఉంటుందో ఆ జాతకాన్ని మీ యొక్క పండితులకు చూపించుకొని ఆ జాతకంలో దోషాలు ఏదైనా ఉంటాయి కదండి, అలాంటివన్నీ కూడా సరిచేయించుకొని ఎలాంటి ప్రమాదాలు జరగకూడదని చెప్పేసి మీ ఏదైనా పూజలు చేయించుకొని అలాంటి దోష నివారణ ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా, అలాంటివి చూపించుకొని మీరు వెళ్ళండి. అలా వెళ్ళటం వల్ల ఏంటంటే మీకు కొంతవరకు సమస్య అనేది తప్పి బయటపడే అవకాశం అనేది ఉంటుంది. అంతేకాని మీ అంతట మీరు సొంతంగా వెళ్ళిపోవాలి ఇక అంతే అది ఇది అని చెప్పేసేసి పొరపాటును కూడా నిర్ణయాలు అనేది మీరు ఈ డిసెంబర్ పదో తారీఖు లోపు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకోవద్దు. తీసుకుంటే మాత్రం చాలా ఇబ్బందులు పడతారు. కాబట్టి మీరు మాత్రం పొరపాటును కూడా మనం చెప్పినటువంటి ఈ మూడు ప్రదేశాలకు మాత్రం వెళ్ళొద్దు. వెళితే మాత్రం ప్రమాదం అనేది మీకు పొంచి ఉంది. ఏదైనా సరే, ఏ మాట అయినా సరే, ఎవరైనా సరే ఊరికి నేను చెప్పరండి. ఏదో ఒక శక్తి మన నోటి రూపంలో ఎవరో ఒకరి రూపంలో ఇలా చెప్పిస్తేనే ఈ మాటలు చెప్పటం అనేది జరుగుతుంది. ఏముందలే అని అనుకుంటే తర్వాత నెత్తి నోరు కొట్టుకొని ఎంత బాధపడ్డా కూడా ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు. కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి. ఇప్పుడు ప్రస్తుతానికైతే మాత్రం రోజులు ఏమాత్రం కూడా బాగోలేదు. జాగ్రత్త అనేది జాగ్రత్తగా మీరు ఎక్కువ శాతం కూడా ఈ దగ్గర దగ్గర ప్రదేశాలకు కూడా మరీ అవసరమైతే తప్ప వెళ్ళమాకండి. జాగ్రత్తగా ఉండండి. మీరు అంటే సరిగ్గా నిద్ర లేకపోవచ్చు, టెన్షన్స్తో, ఒత్తిడితో, పని హడావుడిలో, అంటే మైండ్ అనేది ఈ రోజుల్లో మనుషులకి తినే ఫుడ్ వల్ల కావచ్చు, సరైనటువంటి నిద్ర లేక కావచ్చు, మానసికంగా ఒత్తిడి అంటే కుటుంబ సమస్యలు ఇవన్నీ నెత్తి మీద పడి ఏంటంటే మనుషులు మానసికంగా ఒత్తిడికి గురవుతూ ఉంటున్నారు. అలాంటి వాటి వల్ల మనము మనల్ని మనం కంట్రోల్లో ఉంచుకోలేకపోతున్నాము. ఆ ఆ స్పీడు అలాంటివి తెలియకుండానే ఒక్కొక్కసారి అలాంటి పొరపాట్లు ఈ స్పీడ్ల వల్ల ఇలాంటి వాటి వల్ల ఆలోచన విధానం సరిగ్గా లేకపోవటం వలన సరిగ్గా నిద్ర లేక నిద్ర లేక కూడా ఎన్నో ప్రమాదాలు జరుగుతూ ఉంటున్నాయి. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే కంటి నిండా నిద్రపోండి. భగవంతుడు మనకు ఏది రాసి పెట్టి ఉంటే అదే జరిగిద్ది. కాకపోతే ప్రయత్నం మన వంతుగా జాగ్రత్త అనేది తప్పనిసరిగా తీసుకోవాలి.
కాస్తంత ధ్యానం చేసుకోండి, మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. నెగిటివ్గా మాట్లాడే మనుషుల దగ్గరికి, ఏడ్చే మనుషుల దగ్గరికి, ఆ వాతావరణం బాగోలేదని అనుకున్న ప్రదేశాలకు మాత్రం ఎక్కడికి కూడా పొరపాటును కూడా వెళ్ళవద్దు. అలాగే మీరేంటంటే కుటుంబాన్ని చాలా బాగా చూసుకుంటూ ఉంటారు కాబట్టి మీ మీద నలుగురు ఏడుపులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు ఉప్పుతో దిష్టి అనేది తీసేసుకుంటూ ఉండండి. ఏదైనా బయటికి పని మీద వెళ్ళి వచ్చినప్పుడు చక్కగా బయట శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని కాస్త గల్లులుప్పు ఎడమ చేత్తో పట్టుకొని కుడి నుంచి ఎడమకు మూడు సార్లు, ఎడమ నుంచి కుడికి మూడు సార్లు దిష్టి అనేది తీసేసుకోండి. ఇంకా మీ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి మీరు శుక్రవారాల పూట లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే మంగళవారాలు కూడా అమ్మవారి పూజ చేసుకుంటే చాలా మంచిది. శ్రీ సూక్తము, అష్టలక్ష్మి, కనకధార స్తోత్రాలు ఇవి చదువుకుంటే చాలా మంచిది. శుక్రవారాలు తెల్లటి రంగు పుష్పాలతో చక్కగా తెల్లని నైవేద్యంతో లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకుంటే చాలా మంచిది. గోమాతకు పూజ పూజ అనేది కూడా మీకు బాగా కలిసి వస్తుంది. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి గోమాతకు పచ్చిగడ్డిని తినిపించటము, లేదా ఆహారంగా ఏదైనా బెల్లం కానివ్వండి, పెసలు, నానబెట్టిన పెసలు, ఉలవలు ఇలాంటివి ఏదైనా తినిపించటం వలన ముక్కోటి దేవతల యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది కలుగుతుంది. మీకు ఎలాంటి మృత్యు దోషాలు ఏదన్నా ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోయే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు మాత్రం పొరపాటును కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రదేశాలకు, మనం చెప్పినట్లుగా ఈ మూడు ప్రదేశాలకు ఈ డిసెంబర్ పది లోపు మాత్రం వెళ్ళటం కానీ చేయటం కానీ చెయ్యవద్దు. చేస్తే మాత్రం చాలా చాలా ఇబ్బంది పడే ఆ ప్రమాదం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి. అర్థమైంది కదండి? మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన మిత్రులకు షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది. అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయటం వలన ఇంకొంతమంది మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశాన్ని కల్పించినటువంటి వారు అవుతారు. దానివల్ల ఆ భగవంతుడు కూడా మీకు ఏదో ఒక రూపంలో తప్పకుండా సహాయం అనేది చేస్తాడండి. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి కామెంట్ బాక్స్లో ఓం శ్రీ లక్ష్మీ అయి నమః అనే కామెంట్ని చేయటం వల్ల ఆ తల్లి యొక్క అనుగ్రహంతో మీరు ఎప్పుడూ కూడా నిండు నూరేళ్లు ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతారు. మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.